గ్రామంలో కందిగట్టు శ్రీనివాసులు, కందిగట్టు భావనమ్మ దగ్గర మూడు ఎకరాల ఏడు సెంట్ల భూమిని కొని సాగు చేసుకుంటున్నామని, మా పొలానికి వెళ్లే బాటని కందికట్టు మధు జేసీబీలతో తవ్వి మా పొలానికి వెళ్లే పైపు లైన్లు ధ్వంసం చేశారని అధికారులకు ఫిర్యాదు చేశారు. అధికారులు వెంటనే స్పందించి సంఘటనా స్థలానికి వచ్చిన ఎంఆర్ఓ ఎప్పటి నుంచో ఉంది ఈ పొలం, ఈ స్థలమని చెప్పినా కందిగట్టు మధు వినట్లేదని, మా పొలానికి వెళ్లే దారికి దారి లేకుండా చేస్తున్నాడని మీడియా ముందు వాపోయారు మామిడాల మారుతి కళ్యాణ్. కందికట్టు మధు అనే అతను తమ పొలానికి వెళ్లకుండా పొలానికి వెళ్లే దారిని జేసీబీలతో ధ్వంసం చేసి రోడ్డుపైన పశువులు కట్టేస్తున్నారని, పొలానికి వెళ్లకుండా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నారు అని అన్నారు. అధికారుల దృష్టికి వెళ్ళగా ఎంఆర్ఓ అధికారులు పొలం దగ్గరకు వచ్చి పరిశీలించారు. పొలానికి వెళ్లేదానికి దారి లేకుండా చేస్తున్నారని బాధితుడు మారుతి కళ్యాణ్ మీడియా ముందు వాపోయారు.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా zero percent E M I finance కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, Millennium sub station దగ్గర, Nellore. For more details contact eight three four one eight seven zero seven zero seven.
నమస్తే అండి, నా పేరు మామిడాల మారుతి కళ్యాణ్. నేను ఇక్కడ జొన్నవాడలో టెంపుల్ ఎదురుగా ఉన్న దగ్గర ఒక రెండు ఎకరాల భూమిని ఈ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ జొన్నవాడ కందికట్టు పెంచలయ్య గారి దగ్గర మా అత్తగారికి అమ్మారు. నేను ఆయన దగ్గర నుంచి కొనుగోలు చేశాను. ఆయనే కొనుక్కోమన్నాడు, ఆయనే సాగు చేసుకోమన్నాడు. అంతకుముందు ఒక ఎకరా ఆయన సమక్షంలోనే నేను కొనుక్కున్నాను. ఆ ఎకరాకి పోయిన కొన్నప్పుడు ఈ దావ ఉంది, బాట ఉంది. ఇప్పుడు రెండు ఎకరాలు కొన్నప్పుడు బాట ఉంది. నేను సంవత్సరం నుంచి ఇదే బాటలోనే ఈ జేసీబీ పెట్టి అన్నీ వర్క్ చేసుకుంటాను. కరెక్ట్గా ఈ మధ్య ఏమైందో ఏమో, నేను అక్కడ సరిగా రాకపోవడం, మా నాన్న నేను హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉండడంతో మా నాన్నగారు వచ్చి పోతూ ఆయన్ని ఇబ్బంది పెట్టడం, ఈ కాలువ తీయడం. సో ఈ కాలువ ఎందుకు తీశారు అని చెప్పి ఆయన కొట్టడానికి ఒకసారి వచ్చినప్పుడు మేము అది ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులకు కూడా చెప్తే, సో దానికి ఏదో వాళ్ళు తీ వాళ్ళు మనకి సైడే ఫేవర్గానే చెప్పారు. ఆయన అదేంది మనం నమ్ముకొని వచ్చాడు, మన బంధువు కదా, వీళ్ళకి ఏదో చెయ్యంటే అతను చేస్తానని చెప్పి చెయ్యను అని చెప్పి ఇట్లా ఇబ్బందులకు గురి చే గురి చేస్తూనే ఉన్నాడు. సో ఇలాంటి తరుణంలో ఇంకా మేము కూడా సర్దుకొని పోయాం. మా అత్తగారిని కూడా మాకు అగ్నెస్ట్గా చెప్పేశాడు, ఏమైందమ్మా అని అంటే ఆమె కూడా బాగా బాధపడుతూ, నా పక్కనే ఉన్న ఎకరా నా పేరు మీద ఉంది, మన పేరు మీద లేకుండా వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించారు. ఇట్లాగే మనం భూమి మీద లేకపోవడం వల్ల నేను ఎక్కడో నెల్లూరు హైదరాబాద్ తిరుగుతుండడం వల్ల సో అతను ఇన్న ఇట్లాగే మనకి ఇబ్బందులు గురి చేస్తున్నాడు. అప్పుడు నేను కూడా మా నాన్న ఆ పొలం చూసుకో, లేకపోతే రేపు పొద్దున ఆయన పేరు మీద ఎక్కితే ఆయన మనం ఇట్లాగే ఇబ్బందులు గురి చేస్తాడు అని చెప్పి మేము ఈ భూమి మీద ఉండడం జరిగింది. కొంచెం పేపర్లు జగన్ గారి టైంలో పేపర్లు అయితే ఆన్లైన్లో ఎక్కింది. నేను అదే ధైర్యంతో మిగతా రెండు ఎకరాలు కూడా కొనుక్కున్నాను, సాగు చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ దావ కల్పించకుండా ఈ ఇబ్బందులకు గురి చేస్తూ నా చేపల గుంటల్లో నాకు బాగా ఇబ్బందికి వాటర్ రాకుండా పైపులు పగలగొట్టేయడము, ఇక్కడ బర్రెలను కట్టేసి మన బండ్లకి వాటికి ఇబ్బంది కల్పించడము, పూర్తిగా ఏదో ఒక విధంగా మా నాన్నగారిని నిన్న మొన్న దావ ఈ కాలువ మీద కూడా నడవనీయకుండా చేయడము. ఇక్కడ వచ్చి నేను ఆ వీడియోని విఆర్ఓ, ఎంఆర్ఓ గారికి, అధికారులకి, పెద్ద పెద్ద వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇంకా మీరు చేయాల్సింది మీరు చేయండి ఆయన, ఇంకా మా వల్ల కావట్లేదు, అతనికి వ్యక్తిగతంగా ఏదైనా కక్ష సాధింపు చర్యలు ఏమన్నా చేస్తున్నాడేమో అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను పెద్దవాళ్ళ మాటలను అనుసరించి ఈరోజు నేను మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. అధికారులు వచ్చారు, చూశారు, న్యాయం చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. సో నాకు కానీ ఈ చేపల గుంటకు కానీ మా నాన్నగారికి కానీ ఇక్కడ ఎవరైనా సరే ఒక పది మంది పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలు పెట్టి మమ్మల్ని తాగిచ్చి ఏదైనా కొట్టేయాలనుకున్నా కానీ అలాంటి మా మీద ఏమన్నా ఇంకో కేసులు పెట్టాలని అతను భావిస్తున్నాడు అని మాకు కూడా తెలిసింది. సో అలాంటి కేసులు కానీ ఏది భావించినా ఇక్కడ ఈ జొన్నవాడ వరకు మాకు ఎలాంటి ఏం జరిగినా అది కందికట్టు పెంచలే వల్లే అని, అది జొన్నవాడ సర్పంచ్ కందికట్టు పెంచలే వల్లేనని తెలుగుదేశం పార్టీ సర్పంచ్ వల్లే అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. సో ఆయన బాగా ఇబ్బంది గురి చేస్తున్నాడు. నాకు కానీ ఇప్పుడు నేను పెట్టిన లక్షల పెట్టుబడి అది పోయినాను కానీ నేను ఇప్పుడు ఆయన చెప్తున్నాను, అతని ముందే ఇక్కడ ఈ గుంట దగ్గర ఆత్మహత్య చేసుకుంటానని చెప్తున్నాను.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.